హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తిట్లు కాసినా పర్లేదు కానీ లేడీస్ మాత్రం ఈ విషయంలో అస్సలు రాజీ పడరు. ఇచ్చి ఇదేంటంటే అంటే జ్యువెలరీ అండి, వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ. ఇంకా వన్ వన్ గ్రామ్ గోల్డ్ కంటే ఇంకా చాలా బాగుంటాయి. అందులో మన ఇంటి దగ్గరకు వచ్చాక ఇంకా అమ్మాయిలం అనేది విడిచిపెడతాము. నాకు ఇవంటే మస్తు ఇష్టం, చాలా అంటే పిచ్చి కూడా. ఇలాంటివి ఎన్ని ఉన్నా కొంటూనే ఉంటాను. అలాంటిది నాకు అంటే పిల్లలు అయ్యాక మాత్రం, నా ప్రెగ్నెన్సీ తర్వాత, డెలివరీ తర్వాత అస్సలు పూర్తిగా దీనిపైన ఇంట్రెస్టే పోయింది. ఎందుకంటే నేను మా పిల్లలకు కొండమంది స్టార్ట్ చేశాను. నా నాకు ఉన్నాయిలే కొందుంలే అని అయితే అయిపోయింది. మీకు కూడా నాలానేనా అనిపిస్తుందా ఏంటి అనేది మీరు కామెంట్లో తెలపండి. ఇక్కడైతే నేను జ్యువెలరీ ఉన్నాయి కదా, కొందరు తీసుకున్నారు, నేనేం తీసుకోలేదు. నాకు ఆల్రెడీ నేను తీసుకున్నాను కాబట్టి సెట్ అది అయిపోతే తీసుకుందాంలే అని. ఇక్కడ మీరు మా బేబీస్కి ముందు ఒక దీంట్లో చూపెట్టాను చూడండి, బ్లాక్ కలరు పట్టే టైపు పూసలు అయితే తీసుకున్నాను.